సార్, మహిళల మీద కూడా రికవరీ ఏజెంట్స్ హెరాస్మెంట్ జరుపుతూ ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళ మీద ఎలాంటి సెక్షన్స్ కింద మనం కేసు వేయొచ్చు?
ఎవరైనా రికవరీ అనే కాదు, ఎవరైనా కూడా బేసిక్గా మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడితే అది అబ్యూస్ సెక్షన్స్ ఉంటాయి ఐపీసీ బిఎన్ఎస్ కిందప్పుడు ఆ సెక్షన్ వేసేయచ్చు. రికవరీ వాళ్ళు అయితే వాళ్ళకి ఏం రెండు కొమ్ములు ఉండవు, వాళ్ళు ఏం పైనుంచి దిగిరారు, లేకపోతే వాళ్ళ జోబులకి వెళ్ళి మీకు డబ్బులు ఇయ్యరు. వాళ్ళు కంపెనీకి పనిచేస్తున్నారు, ఆ కంపెనీ డబ్బులు ఇచ్చి నాయన వీళ్ళు కట్టలేకపోతున్నారు ఏంటో ఒకసారి అడిగిరండి పద్ధతి ప్రకారం అని వీళ్ళని పంపిస్తారు ఇళ్ళ మీదకి. వీళ్ళు వచ్చి మర్యాదపూర్వకంగా ఇంటికి వచ్చేటప్పుడు నేను ఇంటికి వస్తున్నా అని పర్మిషన్ తీసుకొని ఇంటికి వచ్చి మాట్లాడి ఎందుకు కట్టలేకపోతున్నారు, ఎప్పుడు కట్టగలుగుతారా అండి, కట్టలేరా, కట్టకపోతే సెటిల్మెంట్కి వెళ్తారా అని మాట్లాడి మర్యాదపూర్వకంగా వెళ్ళాలి. కానీ ఈ ఎదవలు ఏం చేస్తున్నారు, రికవరీ వాళ్ళు వచ్చి ఇంటి ముందు రౌడీల్లాగా గూండాల్లాగా మేనేజర్ అట్లే పాడేయాడు, కింద పనిచేసేటోళ్ళు అట్లే పాడారు, నోటికి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి మాట్లాడుతున్నారు. అట్లాంటి ఎదవల మీద రికార్డ్ చేసి వాళ్ళ విజిటింగ్ కార్డు ఐడి, వాళ్ళ బొందకు ఒకటి ఐడి కార్డు విజిటింగ్ కార్డు ఇస్తారు, అది తీసుకొని రికార్డ్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసు వేసి అట్లా చేసినందుకు వాళ్ళని డిఫమేషన్ కేసు వేసి వాళ్ళతోటే ఈఎంఐ కట్టియాలి.
ఓకే.